జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ సారథి shoaib malik మరో వివాహం చేసుకున్నారు. నటి సనా జావేద్ను పెళ్లి చేసుకున్నట్టు సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఇంతకుముందు షోయబ్ మాలిక్కు భారత టెన్నిస్ స్టార్ సానియా మిర్జాతో వివాహం జరిగింది. వీరి విడాకుల గురించి కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు shoaib malik వివాహం గురించి ఆయన ఫోటోలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. షోయబ్ సానియా విడిపోతున్నారని కొద్ది నెలలుగా వార్తలైతే వినిపిస్తూ వచ్చాయి. ఈ క్రమంలో 2 రోజుల క్రితం విడాకులు అనేది చాలా కష్టమంటూ సానియా కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అది వైరల్గా మారింది. ఇలాంటి తరుణంలో మాలిక్ మరో వివాహం గురించి నేడు ప్రకటన చేశారు. అయితే షోయబ్ మాలిక్కు ఇది మూడో వివాహం. 2010లో అయేషాతో విడాకులు తీసుకున్న ఆయన అదే ఏడాది సానియాను వివాహం చేసుకున్నారు. ఈ వేడుక అప్పట్లో అందరినీ ఆకర్షించింది. 2018లో వారికి కుమారుడు కూడా జన్మించారు. మరోవైపు సనా జావేద్కు ఇంతకు ముందే వివాహం జరిగినట్టు కూడా తెలుస్తోంది. 2020లో పాక్కు చెందిన ఓ సింగర్ని పెళ్లి చేసుకున్న ఆమె 2023లో అతనితో విడిపోయింది. sana javed పాకిస్తాన్ ప్రముఖ నటీమణుల్లో ఒకరు. 28 ఏళ్ల సనా అనేక టీవీ షోల్లో కనిపించింది. డంక్ అనే షో ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది. ఆమె చాలా మ్యూజిక్ వీడియోల్లో కూడా కనిపించింది. 2020లో ఆమె ఉమైర్ జస్వాల్ను వివాహం చేసుకుంది. కొద్ది కాలానికే ఈ దంపతుల మధ్య వివాదం వచ్చింది. ఇద్దరు తమ సోషల్ మీడియా ఖాతాల నుంచి ఒకరు ఫోటోలను మరొకరు డిలీట్ చేసుకున్నారు. ఇద్దరు విడాకులు తీసుకున్నట్టు వార్తలు వచ్చాయి. ఇప్పుడు షోయబ్ మాలిక్ను ఆమె వివాహం చేసుకుంది. పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ సారథి shoaib malik మరో వివాహం చేసుకున్నారు. నటి సనా జావేద్ను పెళ్లి చేసుకున్నట్టు సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఇంతకుముందు షోయబ్ మాలిక్కు భారత టెన్నిస్ స్టార్ సానియా మిర్జాతో వివాహం జరిగింది. వీరి విడాకుల గురించి కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు shoaib malik వివాహం గురించి ఆయన ఫోటోలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. షోయబ్ సానియా విడిపోతున్నారని కొద్ది నెలలుగా వార్తలైతే వినిపిస్తూ వచ్చాయి. ఈ క్రమంలో 2 రోజుల క్రితం విడాకులు అనేది చాలా కష్టమంటూ సానియా కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అది వైరల్గా మారింది. ఇలాంటి తరుణంలో మాలిక్ మరో వివాహం గురించి నేడు ప్రకటన చేశారు. అయితే షోయబ్ మాలిక్కు ఇది మూడో వివాహం. 2010లో అయేషాతో విడాకులు తీసుకున్న ఆయన అదే ఏడాది సానియాను వివాహం చేసుకున్నారు. ఈ వేడుక అప్పట్లో అందరినీ ఆకర్షించింది. 2018లో వారికి కుమారుడు కూడా జన్మించారు. మరోవైపు సనా జావేద్కు ఇంతకు ముందే వివాహం జరిగినట్టు కూడా తెలుస్తోంది. 2020లో పాక్కు చెందిన ఓ సింగర్ని పెళ్లి చేసుకున్న ఆమె 2023లో అతనితో విడిపోయింది. sana javed పాకిస్తాన్ ప్రముఖ నటీమణుల్లో ఒకరు. 28 ఏళ్ల సనా అనేక టీవీ షోల్లో కనిపించింది. డంక్ అనే షో ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది. ఆమె చాలా మ్యూజిక్ వీడియోల్లో కూడా కనిపించింది. 2020లో ఆమె ఉమైర్ జస్వాల్ను వివాహం చేసుకుంది. కొద్ది కాలానికే ఈ దంపతుల మధ్య వివాదం వచ్చింది. ఇద్దరు తమ సోషల్ మీడియా ఖాతాల నుంచి ఒకరు ఫోటోలను మరొకరు డిలీట్ చేసుకున్నారు. ఇద్దరు విడాకులు తీసుకున్నట్టు వార్తలు వచ్చాయి. ఇప్పుడు షోయబ్ మాలిక్ను ఆమె వివాహం చేసుకుంది.